హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ముందు వీడియోలో ఫస్ట్ సెకండ్ రౌండ్లో విన్ అయిన వాళ్ళని థర్డ్ రౌండ్లో పెట్టారండి గేమ్ ఆడడానికి. ఇప్పుడు ఆ ముగ్గురు విన్నర్స్ని థర్డ్ రౌండ్ గేమ్ ఆడిపిస్తున్నారు. చూడండి, ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్.
అగో మంచిగా వస్తుంది మరి, మంచిగా పోయాలి.
ఇట్లా పోయి కీర్తి. అట్లా పోయి.
పోసేటప్పుడు చిన్నగా పోయాలి.
ఫస్ట్ సెకండ్ రౌండ్ గేమ్ చూడని వాళ్ళు కిందటి వీడియోలో అప్లోడ్ చేశాము, అది చూడండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు ఒక లైక్ చేయండి. గేమ్ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది పోటీ.
అన్ని నీళ్ళు పోయినాయి ఒక
ఏమో కీర్తి చూడు, అందరిని అనాలి, ఒక్కడు కాదు.
ఉరకాలి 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 ఉరకాలి.
ఓ మనం మధ్యలో పోకు, మధ్యలో పోకులే.
అయ్యో మరి పోసేదాన్ని బట్టి కూడా ఉంటుంది. ఒకటే మొత్తుకుంటారు వీళ్ళు. ఒక కీర్తి అన్ని కిందనే పరపోస్తుంది.
ఆగురా కీర్తి, స్ట్రైట్ గా పోయి, స్ట్రైట్ గా పోయి, ఇట్లా ఇట్లా పోయి.
చిన్న పోయి స్ట్రైట్ గా పోయి అన్ని కిందనే పోతున్నాయి నీళ్ళు సగానికి.
అప్పుడే పైకి వచ్చి
దామా డబ్బులు రావాలి.
రాలి.
బకెట్లలో నీళ్ళు అయిపోతూ ఉంటే పోస్తున్నాడు నాగేంద్ర బాబు. బాటిళ్ళతో పోస్తుండు, బకెట్లు అక్కడ లేక. గేమ్ అయితే ఇంట్రెస్ట్గా ఉంది చూడండి.
కట్టం కట్టం.
అయిపోయింది అయిపోయింది.
ఇంకా రెండు సార్లు ఇక కథం అయిపోతుంది.
ఒక్కటేసారి. సెకండ్ కూడా ఉంటదిగా.
ఏంది యార్ అత్తమ్మ చిన్నగా పోస్తుంది.
స్లో అయింది,
ఎట్లా నింతుంది అనేసి.
అత్తమ్మ కానీయాలి కానీయాలి,
స్లో అయింది ఇవాళ.
స్లో అయింది బండి. అయిపోయింది.
అయిపోయి. సెకండ్ కూడా ఉందంట.
Winner winner chicken dinner.
కీర్తి సెకండ్ కూడా అంట.
Fast fast.
అత్తమ్మ ఉరకాలి ఫాస్ట్. కానీ కానీ ఉరుకురా ఉరుకురా ఉరుకురా.
ఉరకాలి అందరూ.
చిన్న పోయి
కీర్తి చిన్న పోయి.
Keerthi second.
Second.
Prizes అయితే ఏమిస్తారో కానీ ఆడనైతే ఆడుతున్నాము. 3 రౌండ్లు అయితే కంప్లీట్ చేసినాం. ఫైనల్గా నేను విన్ అయినా first, second Keerthi, third Shivani వచ్చింది. ఈ గేమ్ ఆడొస్తుందా లేదా అని ట్రై చేసిన, ఫైనల్గా అయితే గెలిచిన. ఓకే ఫ్రెండ్స్, మరి thank you for watching. Bye. ఒక లైక్ వేసుకోండి.